హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చండి. చాలా బాగుంటుందండి. బీరకాయ తొక్కుతో అట్టు వేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో బీరకాయ తొక్కు అని చెప్పి ఇవి సన్నగా ఉన్నాయి కదండి బీరకాయలు, మనం కొంచెం ముదురుగా ఉన్నవి కూడా ఇందులో ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవచ్చండి. ఇది ఎలాగో చెక్కినా మనం కర్రీ చేయలేమండి, అంత సన్నగా ఉన్నాయి కాబట్టి. సో దీన్ని చెక్కుకున్నాక కర్రీకి కట్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కదండి. సో అందుకని దీన్ని మనం అట్లోకి ఉపయోగించేద్దామని ఇలా చేశానండి. ఇలా మనం బీరకాయలు, పెద్ద బీరకాయలు ఉంటాయి కదండి, ఇలా మనం తొక్క తీసుకుంటాం కదా, పైన అంతా కూడా చెక్కుకున్నాక, అంటే అంతా కాకుండా కొద్దిగా మనకి పెద్ద పెద్దగా వచ్చినవి ఉంటాయి కదండి. సో కొద్దిగా ఇలా మనం బీరకాయ తొక్కండి, ఈ బీరకాయ తొక్కుని తీసుకుందాం. అలాగే లేతగా ఉన్న ఈ రెండు బీరకాయ ముక్కలు కూడా ఇందులో కట్ చేసుకొని వేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాగ తొక్కుతో పాటు వచ్చేస్తాయి కదండి. చెక్కటానికి ఇంకా తొక్కే ఉంటుంది కదండి. సో అందుకని నేను డైరెక్ట్గా దీంతోనే వేసేసుకుంటున్నానండి. ఓకేనండి, ఇలా వీటన్నిటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందామండి. సో అప్పుడప్పుడు ఇలా అట్టు కానీ పచ్చడి కానీ ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. సో ఈ బీరకాయ అట్టుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కొద్దిగా బీరకాయ తొక్కండి, అదే బీరకాయ ముక్కలు లేదా పైన చెక్కుకున్న తొక్కు ఏదైనా పర్వాలేదు. అలాగే కొద్దిగా నానబెట్టుకున్న బియ్యం, అలాగే కొద్దిగా శనగపప్పు, అందులోకి వెల్లుల్లి పలుకులు, నెక్స్ట్ కొద్దిగా ఎండుమిరపకాయలు. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాక ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఎప్పుడు తొక్కని పడేయటమే కాకుండా అప్పుడప్పుడు తొక్కతో కూడా ఇలా చేయొచ్చండి. ఎందుకంటే తొక్కలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి, మనం వేస్ట్గా పడేస్తాం కానీ. సో ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బీరకాయ ముక్కల్ని, ఈ తొక్కుతో కలిపిన ఈ బీరకాయ తొక్కతో కలిపిన ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుందామండి. జార్లో శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలండి. అలాగే ఇందులోని మనం నానబెట్టుకుని ఈ రైస్ కూడా వేసుకుందామండి. బియ్యం వేసుకున్నాం కదండి. అలాగే నెక్స్ట్ వెల్లుల్లి పలుకులు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. అలాగే ఈ శనగపప్పు కూడా. శనగపప్పు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి, ఉప్పు. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలండి. మనం దోశల పిండి చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. సో ఇలా మిక్సీ చేసుకున్నాం కదండి.
దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. సో ఇదంతా కూడా బాగా ఊడ్చేసుకొని వేసుకుందామండి. ఇందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం సన్నగా కట్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి అండి, సన్నగా చిన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి అల్లం, అలాగే కొద్ది పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. నెక్స్ట్ ఉల్లిపాయలండి. ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ అట్టుకి చాలా బాగుంటుందండి. సో ఈ మాత్రం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఈ మాత్రం కొద్దిగా ఒక 1 స్పూను జీలకర్ర. సో ఇప్పుడు వీటన్నిటినీ కూడా కలుపుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి ఇందులో. కొద్దిగా కరివేపాకు ఈ మాత్రం కలుపుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాక అప్పుడు అట్లు వేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకున్నాం కదా. సో స్టవ్ వెలిగించుకున్నాక ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి, అట్ల పెనం. సో ఇలా ఒక అట్ల పెనం పెట్టుకున్నాక మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు అట్టు వేసుకుందామండి. అట్టుకి పెద్ద స్టోరీ ఉందండి. చిన్నప్పుడైతే మా అమ్మ, మా మదర్ కూడా వేసేదండి ఈ అట్లు ఇది కూడా. సో ఇది ఒకవైపు కాలిన తర్వాత మనం రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, ఒకవైపు వేగిందేమో చూద్దామండి. సో దీన్ని రెండో వైపు తిప్పుకుందామండి. కాస్త ఆయిల్ వేద్దామండి. కొద్దిగా చుట్టూరా కొద్దిగా నూనె వేసుకుంటే ఈ వైపు కూడా బాగా కాలుతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, రెండో వైపు కూడా కొంచెం బాగా కాలుతుంది కదా. ఇప్పుడు ఇది అయింది కదండి, దీన్ని తీసుకుందామండి. మళ్ళీ అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ కూడా అలాగే వేసుకుందామండి.
నా చిన్నప్పుడు మా మదర్ కూడా వేసేవారండి. ఈ బీరకాయతో ఒక స్వీట్ మెమరీ ఉందండి. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా చేసేదండి ఆంటీ. సో నేను ఒకరోజు ఇలాగే వర్షం పడుతుంది, మేము ట్యూషన్కి హోంవర్క్ రాసుకుందామని వెళ్తే ఆంటీ కూడా రుబ్బి వేడివేడిగా ఇవే ఈ బీరకాయ తొక్కతో చేసిన అట్లే పెట్టిందండి. తన పేరు కూడా శ్రీదేవి అండి. శ్రీదేవి వాళ్ళ మదర్ చేసిందండి. తను మళ్ళీ మధ్యలోనే వెళ్ళిపోయిందండి. వాళ్ళ మమ్మీ కూడా చాలా బాగా చూసేదండి. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు ప్రజెంట్ మన పిల్లల ఫ్రెండ్స్ వచ్చినా వాళ్ళని మనం కొద్దిగా ప్రేమగా చూసామనుకోండి, మమ్మీ ఆంటీ చాలా మంచిది అనేసి చెప్పుకుంటారు కదండి. సో మేము చదువుకున్నప్పుడు కూడా అంతే. ఏదైనా అంటే స్వీట్ మెమరీ అంటే లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది కదండి. కొంతమంది ఏదైనా అంటే ఒకరి మాట అయినా కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి కదండి. సో అలా ఈ బీరకాయ అట్టుతో నాకు అంత మంచి ఫ్రెండ్షిప్ అన్నమాట. ఓకేనండి, ఇది వేగిందేమో, దీన్ని కూడా రెండో వైపు టర్న్ చేసుకుందామండి. అలా ప్రతి ఒక్కరి లైఫ్లో చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఉంటాయి కదండి. ఇప్పుడు దీన్ని కూడా రెండో వైపు తిప్పుకుందామండి. ఇప్పుడు దీనికి కూడా మరి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. వాళ్ళు పాపం తను మధ్యలోనే వెళ్ళిపోయిందండి. వాళ్ళ ఫాదర్కి ఏదో ఉద్యోగం అవటం వల్ల, మేబీ అది 4th or 5th class అనుకుంటానండి. 4th క్లాసో లేదా 5th క్లాసో నాకు సరిగ్గా ఐడియా లేదు. అప్పుడే వచ్చారండి. ఒక ఎక్కువ రోజులు కూడా లేరు, 1 or 2 years అనుకుంటానండి చదివింది మాతో. తర్వాత వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయారండి. సో తనతో నాకు ఈ అట్టుతో తనకి నాకున్న సంబంధం అంటే ఈ అట్టు వేయగానే నాకు తనే గుర్తొచ్చిందండి. So life long sweet memory అంతే. ఇంతేనండి. మిగతా అట్లన్నీ కూడా ఇలాగే వేసుకోవాలండి. ప్రతి ఒక్కరి లైఫ్లోనే స్వీట్ మెమరీస్ అనేవి డెఫినెట్గా ఉంటాయండి. నాకే కాదు, అంటే బెస్ట్ అంటూ ఉంటారు కదండి. సో అలా నాకు చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. ఒకళ్ళని నేను చెప్పలేను, నేను అందరితో కూడా అలాగే ఉంటాను. నాతో చదువుకున్న వాళ్ళు కూడా అంతేనండి, చాలా ప్యూరిటీ అన్నమాట. అఫెక్షన్లో కానీ ఫ్రెండ్షిప్ కానీ ఎవ్వరు కూడా ఏం తీసుకోరండి. మా బ్యాచ్ అంతా కూడా అంతే. చాలా అంటే ఎలా అంటే కడిగిన ముత్యాలు లాంటి వాళ్ళు అనమాట మా ఫ్రెండ్స్ అంతా కూడా. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటేనే ఇంకా దాన్ని చెప్పలేము దాని గురించి. ఓకేనండి, ఇది కూడా అయిపోయింది కదండి. దీన్ని కూడా తీసుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్నాక మిగతా అట్లన్నీ కూడా ఇలాగే వేసుకుందామండి. ఇంతేనండి, ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, వేడి వేడి బీరకాయ తొక్కు అట్లయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చండి. వీటిని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చండి. వితౌట్ చట్నీ, చట్నీ లేకుండానే తినేయొచ్చండి. ఇంకా చట్నీ ఉందనుకోండి ఇంకా మరి చెప్పనవసరం లేదు. పల్లీ చట్నీ, టొమాటో చట్నీ ఏదైనా తినొచ్చండి. చట్నీలు ఏవి లేకుండా ఇలా ఉట్టిగానే తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. సో మీకు కూడా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.